Kumar Yadav, Nimmala Ramanaidu, NMD Farooq, Payyavula Keshav, Anam Ramanarayana Reddy, Anagani Satyaprasad, Kolusu Parthasarathy, Dola Balaveeranjaneya Swamy, Gottipati Ravikumar, Kandula Durgesh, Gummadi Sandhyarani, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad రెడ్డిలకు మంత్రివర్గంలో చోటు దక్కింది. మరోవైపు పదవులు ఆశించిన సీనియర్లకు నిరాశ ఎదురైంది. మరింత సమాచారం మా ప్రతినిధి డిప్యూటీ ఇన్పుట్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
సుధాత్రి, ఏపీ కేబినెట్ సంబంధించి మంత్రుల జాబితా అర్ధరాత్రి విడుదల జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి చూసుకుంటే మాత్రం ఉత్తరాంధ్రలో మొత్తం సీనియర్లను కూడా అందరిని కూడా పక్కన పెట్టినట్టే చెప్పాలి. ఎవరు ఊహించిన విధంగా ఈ మంత్రి పదవుల కూర్పు చేశారు chandrababu అయితే, పవన్ కళ్యాణ్ అయితే మొత్తం కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర, ముఖ్యంగా ఉత్తరాంధ్ర సంబంధించి అయితే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు, విశాఖకు సంబంధించి విశాఖ ఉమ్మడి జిల్లాకు సంబంధించి మహిళా అధ్యక్షురాలు, టీడీపీ మహిళా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు వంగలపూడి అనిత, అదేవిధంగా విజయనగరం సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి గుమ్మడి సంధ్యారాణి, ఈ ముగ్గురికి మాత్రం అంటే ఒక జిల్లా ఉమ్మడి జిల్లాలో ఒక్కో జిల్లాకు ఒక్కరికి మాత్రమే పదవులు దక్కాయని చెప్పొచ్చు. చాలా సీనియర్లు అయినటువంటి ఎంతో మంత్రి పదవికి ఆశలు పెట్టుకున్నటువంటి అయ్యన్న పాత్రుడు అయితేనే, గంట అయితేనే, కళా వెంకట్రావు, ఇలా చాలా మంది సీనియర్లు గతంలో మంత్రి పదవులు చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా వీళ్ళందరికీ మంత్రి పదవులు వస్తాయనుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడ రాలేదు. అదేవిధంగా కొణతాల రామకృష్ణ, జనసేన నుంచి ఎన్నికైనటువంటి కొణతాల రామకృష్ణ కూడా మంత్రి పదవి ఖాయం అనుకున్నారు. కానీ ఉత్తరాంధ్రలో సీనియర్లందరినీ పక్కన పెట్టి ఈ విధంగా చేయటం కాస్త ఉత్తరాంధ్ర సీనియర్లకు నిరాశ అని చెప్పాలి. ఇక మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసుకుంటే దాదాపు నారా chandrababu naidu, కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇస్తారని ప్రచారం జరుగుతుంది. ఆయన కూడా ఈ మేరకు అంగీకరిస్తున్నారు. అదేవిధంగా కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పి నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, పశ్చిమ గోదావరి జిల్లాలో నిమ్మల రామానాయుడు చాలా ఉద్యమాలు చేశారు. టీడీపీ తరఫున చాలా గట్టిగా పోరాడారు, ఆయనకు అవకాశం కల్పించారు. అదేవిధంగా ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేసు, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయులు, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, గుమ్మడి సంజయ్ రాణి, BC Janardhan, TB Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivasu, Mandipalli Ram Prasad, Nara Lokesh, ఇలాగా ఒక్కసారి సామాజిక వర్గాల పరంగా కూడా చూసుకుంటే మంత్రివర్గంలో ఎస్సీకి సంబంధించి డోలా బాల వీరాంజనేయులకు అవకాశం దక్కింది.
ఎస్సీ మాదికి సంబంధించి అనిత, విశాఖ నుంచి అనితకి సమానం దక్కింది. అదే ఎస్టీ విజయనగరం సంబంధించి, విజయనగరం ఉమ్మడి జిల్లాకు సంబంధించి గుమ్మడి సంజయ్ రాణికి అవకాశం ఉంది. మైనార్టీ నుంచి ఫరూక్ కి, ఆర్యవైశ్య నుంచి టీజీ భరత్కి, రెడ్డిల నుంచి ఆనం బీసీ జనార్దన్ రెడ్డికి, మండిపల్లి ప్రసాద్ రెడ్డికి దక్కింది. అలాగే కాపుకు సంబంధించి నిమ్మల రామానాయుడు, పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, అలాగే బలికి సంబంధించి నారాయణ, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి నారా లోకేష్, నాదెండ్ల మనోహరు, పయ్యావుల గొట్టిపాటి రవి వీళ్ళకి దక్కింది. అలాగే బీసీ యాదవ్ పార్థసారథి సత్యకుమార్ కూడా దక్కింది. బీసీ మత్స్యకార కొల్లు రవీంద్ర దక్కింది. బీసీ తూర్పు కాపు పి శ్రీనివాస్ దక్కింది. బీసీ కొప్పుల వెలమ అచ్చెన్నాయుడికి, బీసీ గౌడ అనగానికి దక్కింది. అలాగే బీసీ శెట్టి బలిజ వాసంశెట్టి సుభాష్ కి, ఇలా ఈ విధంగా సామాజిక వర్గాల పరంగా కూడా అందరికీ న్యాయం చేసినట్టుగానే తెలుస్తుంది. కానీ సీనియర్లకు మాత్రం చాలా చోట్ల అవకాశం దక్కలేదు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది కూడా సీనియర్లు మంత్రి పదవులు వస్తాయని కూడా ఆశించారు. కానీ సీనియర్లకి పార్టీ పరంగా ఉపయోగించుకుంటారో లేకపోతే వేరే పదవులకు ఉపయోగించుకుంటారో మరి ఇవాళ రేపులో తెలియనుంది. సుధాత్రి,
అయితే వాసు, కీలకమైన పోర్ట్ఫోలియోలు ఎవరెవరికి ఇచ్చే అవకాశం ఉందంటారు?
తప్పకుండా ఇందులో ఉన్నటువంటి కొంతమంది పార్టీ కోసం నిన్న chandrababu కూడా చెప్పడం జరిగింది, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళందరం గుర్తించడం జరిగింది, అదేవిధంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ చాలా కీలకంగా ఎన్నికలు వ్యవహరించారు కాబట్టి ఆయన డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి, అదేవిధంగా చాలా ప్రాధాన్యమైన అందరూ ఊహిస్తున్నట్టుగా చాలా ప్రాధాన్యమైన పోర్ట్ఫోలియో ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మొత్తం ఇందులో ఉన్నటువంటి ఇప్పుడు అనిత అయితేనే గతంలో కూడా ఆమె పార్టీ పరంగా చాలా పోరాడింది, చాలా కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇలా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళందరూ కూడా పోర్ట్ఫోలియోలు చాలా కీలకమైన పోర్ట్ఫోలియోలు ఇచ్చే అవకాశం ఉంది. పయ్యావుల కేసు కూడా ఆయన చాలా నాలెడ్జ్ ఉంది, ఆర్థిక పరమైన విషయాల్లో ఆయన చాలా రిపోర్ట్లు కూడా తయారు చేసి పార్టీకి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలు అయితే ఇవన్నీ కూడా, అదేవిధంగా అచ్చెన్నాయుడు అవ్వచ్చు, మనోహర్, నాదెండ్ల మనోహర్ గతంలో కూడా స్పీకర్ గా పనిచేశారు. ఇప్పుడు జనసేన నుంచి ఆయన కూడా మంత్రి మండలిలోకి రాబోతున్నారు. ఆయనకు కూడా మంచి పోర్ట్ఫోలియో ఇచ్చే అవకాశం ఉంది. నిమ్మల రామానాయుడికి అయితే వ్యవసాయం మీద అయితే చాలా మంచి అవగాహన ఉంది. ఆయన గతంలో కూడా చాలాసార్లు ఇదే విషయం కూడా చెప్పడం జరిగింది. ఆనం రామనారాయణ రెడ్డి గత ప్రభుత్వంలో కూడా మంత్రికి పనిచేశారు, చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయనకు కూడా అవకాశం ఉంది. అలాగే కొలుసు పార్థసారథి రెడ్డి కూడా మంచి పోర్ట్ఫోలియో ఇచ్చే అవకాశం ఉంది. పోర్ట్ఫోలియోలు కూడా మధ్యాహ్నం కల్లా ప్రకటించే అవకాశం ఉంది. సుధాత్రి.
Right, thank you Vasu.
ఆంధ్రప్రదేశ్ నూతన మంత్రివర్గం ఖరారైంది. 24 మంది మంత్రులతో ఏపీ కేబినెట్ ఉండనుంది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత జాబితా ప్రకటించారు. ముఖ్యమంత్రిగా chandrababu, ఉప ముఖ్యమంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మంత్రివర్గంలో టీడీపీకి 20 పదవులు కేటాయించగా జనసేనకు 3, బీజేపీకి 1 పదవి దక్కింది. మంత్రివర్గంలో ముగ్గురు మహిళలకు స్థానం కల్పించారు. 17 మంది కొత్త వారికి మంత్రులుగా అవకాశం దక్కింది. నారా లోకేష్ కు కేబినెట్ లో చోటు కల్పించారు. పవన్ కళ్యాణ్, నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, అనితా వంగలపూడి, సత్యకుమార్ యాదవ్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, పయ్యావుల కేశవ్, ఆనం రామనారాయణ రెడ్డి, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలా బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్, కందుల దుర్గేష్, Gummadi Sandhyarani, BC Janardhan Reddy, TG Bharat, S Savitha, Vasamsetti Subhash, Kondapalli Srinivas, Mandipalli Ramprasad రెడ్డిలకు మంత్రివర్గంలో చోటు దక్కింది. మరోవైపు